నమస్కారాలండి, నా పేరు నరేందర్. అండ్ ఈరోజు మనం మెట్టుపల్లిలో బీఆర్ రెడ్డి మోటార్స్ మెట్టుపల్లి డీలర్షిప్లో రావడం జరిగింది. ఈరోజు మన వ్యవసాయంలో చేంజెస్ రావడం వల్ల దానికి అనుగుణంగా మారుతున్న కాలానికి దానికి తగ్గ tractor మహీంద్రా వారు తయారు తయారు చేయడం జరిగింది. ఆ ట్రాక్టరే సిక్స్ జీరో ఫైవ్ నోవో. ఇందులో ఏమేమి ఫీచర్ తీసుకురావడం జరిగింది, ఈ యొక్క సిక్స్టీ హెచ్పి tractor దీనిలో ఫీచర్స్ ఎలాంటివి ఉన్నాయని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది బ్రీఫ్గా. కొంచెం చూద్దాం రండి. ఈ డిజీ సెన్స్ వచ్చేసి మనకు రైతుకు ఉన్న మొబైల్కు ఇది ఉన్న డిజీ సెన్స్ కనెక్ట్ చేసేసి దానికి మొబైల్ కనెక్ట్ చేస్తామండి. దాంతో మనకి ఏంటంటే tractor ను మనం ట్రాక్ చేస్తూ ఉంటుంది. ట్రాక్ మీనింగ్ అంటే నీ tractor ను ఏదైనా పొలంలో పంపించినప్పుడు అక్కడ tractor నడుస్తుందా లేదా అనేది మనకు మొబైల్కు ఇంటిమేషన్ ఇస్తా ఉంటుంది. డీజిల్ కూడా మనకు tractor లో అయిపోతూ ఉంటే కూడా మేము మనకు మెసేజ్ వస్తుంది, మీ tractor లో డీజిల్ అయిపోతుందండి మీరు చూసుకోండి అని చెప్పి కూడా అదే మనకు ఈ డీజీ సెన్స్ ద్వారా మనం మొబైల్కు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంజిన్కి సంబంధించిన విషయంలో కూడా ఇంజన్ మీద ఏమన్నా హీట్ అయినా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా అదేవిధంగా మనకు డీజీ సెన్స్ కూడా మనకు మన మొబైల్కు మెసేజ్ పంపించి మనం అలర్ట్ చేస్తుంది. ఇంజన్లో ఏదో హీట్ అవుతున్నది, దానికి సంబంధించిన ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి కూడా మనకు డీజీ సెన్స్ మనకు మొబైల్కు అలర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇక్కడ వచ్చేసి మనకు ఎన్ అంటే న్యూట్రల్, మన tractor న్యూట్రల్లో ఉన్నట్టు, మన పి అంటే పార్కింగ్, మన tractor వచ్చేసి మన బ్రేక్స్ పార్కింగ్ ఉన్నట్టు, ఇది బ్యాటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తుందండి. ఇది వచ్చేసి మనకు ఇంజన్లో ఆయిల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఇది వచ్చేసి మనకు ఇక్కడ బ్లింక్ ఇస్తుంది కదా, డీజిల్ ఫుల్ ఉందా ఎంటీ ఉందా, ఇది వచ్చేసి ఓకే. ఇక్కడ హెచ్ అంటే హీటు, ఇదంటే కూల్. ఒక మన tractor ఏ కూల్ ఉందా హీట్ ఉందా అనేది మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇది వచ్చేసి రేటెడ్ ఆర్పిఎం, ఇది ఇది వచ్చేసి రేటెడ్ ఆర్పిఎం ఇస్తుంది. ఈ ట్రిప్స్ అంటే మనకు చూ చూస్తుంటే మనం ఇవాళ మార్నింగ్ జీరో నుంచి స్టార్ట్ అయితే ఇలా పది గంటలు చేసిందా, ఐదు గంటలు చేసిందా, ఎన్ని ఎన్ని గంటలు చేసింది మనకి ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తుందండి. ఇది వచ్చేసి ట్రిప్ అవర్స్. ఇది వచ్చేసి మనకు tractor యొక్క టోటల్ రీడింగ్ ఇప్పటి వరకు ఎన్ని గంటలు నడిచిందని ఇక్కడ మనకు ఇది ఇస్తూ ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి ఈ సింబల్స్ కూడా మనకు ఇది చూస్తుంటే ఇక్కడ కనిపిస్తుందండి. ఇది ఫోర్ వీల్స్ సంబంధించింది. ఇలా ఫోర్ వీల్ మనం ఎంగేజ్ చేస్తే ఇక్కడ లైట్ వస్తుందండి. సో tractor కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ డిజిటల్ ప్యానల్ పైన మనకు అన్నీ కూడా మనకు ఇక్కడ డిస్ప్లే అవుతుందండి. సో ఇది వచ్చేసి మనకు <clears throat> best advertisement. మనకి ఏదైనా ఇక్కడ మనకు ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. లైట్కి సంబంధించినది, ఇండికేటర్కి సంబంధించింది, ఇప్పుడు ఇంజిన్కి సంబంధించింది ప్రతిదీ ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుంది. సో లైటింగ్ సంబంధించింది ప్రతిదీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. రేడియేటర్ చూడండి, చాలా పెద్ద రేడియేటర్. ఈ రేడియేటర్ అనేది చూస్తాం, ఇక్కడ మనకు రిజర్వ్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. రిజర్వ్ ట్యాంక్లో మ్యాక్సిమం ఉంటుంది, మినిమం ఉంటుంది. ఇందులో వచ్చేసి కూలెంట్, ఈ రేడియేటర్లో కూలెంట్ తక్కువైనప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఇందులోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఈ సిస్టమ్ అనేది ఓన్లీ మహీంద్రాలో ఈ parallel cooling system, eco cooling system అనేది ఓన్లీ మహీంద్రా ఇవ్వడం జరిగింది. రేడియేటర్కి మనకు ఇక్కడ అడ్డం వచ్చేసి మనకు ఎయిర్ అనేది పోకుండా ఇక్కడ ఏమైతుందంటే మనకు వాటర్ అనేది కూలెంట్ అనేది తొందరగా కూల్ కాదు. సో మన కంపెనీ ఏం చేసింది, ఇక్కడ బయట ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అనేది స్పేస్ ఎక్కువ ఉంటుంది, ఎయిర్ పోయి మనకు కూలింగ్ కూలింగ్ సిస్టమ్ కూడా బాగా అవుతుంది. దాంతో మన ఇంజిన్ కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇంకోటి వచ్చేసి సైలెన్సర్ చూడండి, మనకు గార్డు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏదైనా ఇక్కడ మనం అనుకోకుండా పట్టుకుంటా కూడా మనకి గార్డ్ అనేది మనం సేవ్ చేస్తుంది. స్పెషాలిటీ ఏంటంటే ఇది సింక్రోమెష్ గేర్ బాక్స్. ఇది ఇది వచ్చేసి ఎఫ్ఆర్ షటిల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం ఫార్వర్డ్ వేసుకుంటే ఇది ఫార్వర్డ్ అండి, ఫార్వర్డ్ పదిహేను గేర్లు ఉంటాయి. At the same same time మనకు రివర్స్ పోయినప్పుడు ఈ రివర్స్ వచ్చేసింది, రివర్స్లో కూడా పదిహేను గేర్లు ఉంటాయండి. ఇది వచ్చేసి లోలో వచ్చేసి లోడ్ గేర్ ఉంటుంది, మీడియం గేర్ ఉంటుంది, హై గేర్ ఉంటుందండి. ఇందులో వచ్చేసి మనకు ఇక్కడికి వచ్చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు గేర్లు ఉంటాయండి ఇక్కడ. సో మనం ఎల్ ఎల్లో వేసుకున్నప్పుడు మనం ఐదు గేర్లు ఇక్కడ వేసుకోవచ్చు. ఫస్ట్ వేసుకోవచ్చు, సెకండ్ వేసుకోవచ్చు, థర్డ్ వేసుకోవచ్చు, ఫోర్త్ వేసుకోవచ్చు, ఫిఫ్త్ వేసుకోవచ్చు. అదే వచ్చేసి మనము మీడియం వేసుకున్నప్పుడు కూడా మీడియంలో కూడా first, second, third, fourth, fifth వేసుకోవచ్చు. అదేవిధంగా మనం హై వేసుకున్నాం అనుకోండి, హైలో కూడా మనకు first, second, third, fourth, fifth వేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు మనకు మొత్తం వచ్చేసి ఫార్వర్డ్ పదిహేను గేర్లు ఉంటాయండి, రివర్స్ అదేవిధంగా రివర్స్ కూడా పదిహేను గేర్లు ఉంటాయండి. త్రీ మోడ్స్ ఇవ్వడం జరిగింది. మనం ఇక్కడ ఎంబూస్ట్ అని చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. ఎంబూస్ట్ మీనింగ్ మీనింగ్ ఏంటంటే మోడ్ సిస్టమ్. సో tractor ఇండస్ట్రీలో ఇండియాలో ఫస్ట్ ఈ మోడ్ సిస్టమ్ తీసుకొచ్చింది మహీంద్రా అండి. ఈ మోడ్స్ ఏంటంటే ఒకటి ఫస్ట్ మోడ్ డీజిల్ సేవర్ అని ఉంటుందండి, సెకండ్ నార్మల్ మోడు, మూడోది వచ్చేసి పవర్ మోడ్. ఈ మూడు మోడ్స్, ఇది tractor సిక్స్టీ హెచ్పి ఓకేనా. మనం పవర్ మోడ్ వేసుకున్నప్పుడు ఏమైతుందంటే సిక్స్టీ హెచ్పి జనరేట్ అవుతుంది. సో ఈ పవర్ మోడ్ మనం ఎప్పుడు వాడాలంటే మనం హెవీ ఇంప్లిమెంట్స్, భారీ ఉపకరణాలతోటి వర్క్ చేసినప్పుడు మనం పవర్ మోడ్ వేసుకున్నప్పుడు మనం సిక్స్టీ హెచ్పి జనరేట్ అవుతుందండి. డీజిల్ సేవర్ వేసుకున్నాం, డీజిల్ సేవర్ వచ్చినప్పుడు మనకు ఇది సిక్స్టీ హెచ్పి ఏమవుతుందంటే మనకు అక్కడ ఫిఫ్టీ ఫోర్ హెచ్పి మనకు జనరేట్ అవుతుంది ఓకేనా. డీజిల్ సేవర్ వచ్చినప్పుడు. నార్మల్ మోడ్ వచ్చినప్పుడు మనం అప్పుడు వచ్చేసి ఏమవుతుందంటే ఫిఫ్టీ సెవెన్ హెచ్పి జనరేట్ అవుతుంది. సో ఇప్పుడు అన్నకు మనకు వచ్చినప్పుడు అంతకుముందు ఏమవుతుంది, ఒకటే హెచ్పి జనరేట్ అవుతుండే, ఒకటే డీజిల్ తాగుతుండే, డీజిల్ కన్జంప్షన్ కూడా ఒకటే లెవెల్ వస్తుంటే. సో ఇక్కడ ఏమైందంటే కంపెనీ ఏం చేసిందంటే మనం చేసే వర్క్ను బట్టి మనం మోడ్స్ చేంజ్ చేసుకుంటే మనకు ఇంజన్ మీద వెయిట్ తగ్గుతుంది, అదేవిధంగా మనకు డీజిల్ కూడా మనకు సేవ్ అవుతుంది. సో ఇప్పుడు చెప్పినట్టు మనకు డీజిల్ సేవర్లో మనకు వచ్చేసి యాభై నాలుగు హెచ్పి జనరేట్ అవుతుంది, అదే నార్మల్ మోడ్లో మనకు వచ్చేసి యాభై ఏడు హెచ్పి జనరేట్ అవుతుంది. సో పవర్ మోడ్కి వచ్చినప్పుడు మనకు హెవీ మనం ఇంప్లిమెంట్ వాడుతున్నప్పుడు, హెవీ మనం అప్లికేషన్ యూజ్ చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే అరవై హెచ్పి అవసరం ఉంది కాబట్టి మనం పవర్ మోడ్ యాక్టివేట్ చేసి మనం వర్క్ చేసుకుంటే మనకు సిక్స్టీ హెచ్పి జనరేట్ అవుతుంది. మనకు అప్పుడు ఎంత పెద్ద ఇంప్లిమెంట్ చేసుకున్నా కానీ మనకు వర్క్ అనేది ఈజీగా జరుగుతుంది. సో ఇది మెయిన్ ఫీచర్స్ మన ఈ ఇండియాలో కానీ మన tractor ఇండస్ట్రీలో కానీ ఈసంటి ఈ ఫీచర్ అనేది ఓన్లీ మహీంద్రాలో రావడం జరిగింది. డోజర్ పర్పస్ కానీ, అదేవిధంగా హార్వెస్ట్ పర్పస్ కానీ, ఇంకా హెవీ హెవీ వర్క్ చేయడానికి ఇది సిక్స్ జీరో ఫైవ్ అనేది సిక్స్ హెచ్పి అనేది చాలా సూటబుల్ అండి. ఇది చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు దాదాపుగా ఈ బీఆర్ఐడి వారు ఆల్మోస్ట్ ఒక చాలా ట్రాక్టర్లు అమ్మారు. అదేవిధంగా మన ఒక కస్టమర్ కూడా కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం.
కాటిపల్లి వెంకటరెడ్డి, కథలాపూర్.
మండల్ సార్. మీరు ఇప్పుడు అర్జున్ నోవో ఎన్ని రోజులు అయింది తీసుకోండి సార్ మీరు?
ఇది డిసెంబర్లో తీసుకున్నాం.
అంటే ఆల్మోస్ట్ ఒక సెవెన్ మంత్ అవుతుంది కదా సార్. ఓకే, ఎట్లా ఉంది సార్ దాని పర్ఫార్మెన్స్? ఏ వర్క్ చేస్తున్నారు?
బిలేడ్ కొడుతున్నాము, క్యాలిక్యులేటర్ ఎత్తున్నాము, ప్లవ్ ఎత్తున్నాము.
ఓకే సార్. ఓకే ఓకే. ఇంకా సార్ ఏమన్నా ఇంజన్లో ఏమన్నా హీట్ వచ్చిందా వర్క్ చేసినప్పుడు?
ఏ ఇప్పటి వరకు హీట్ లేదు, హీట్ అన్నది ఏం లేదు,
హీట్ అనేది ఏం లేదా? ఓకే, ఏమన్నా ట్రాన్స్మిషన్లో ఏమన్నా ప్రాబ్లమ్ కానీ ఏదన్నా?
ఏ ఏ ప్రాబ్లం లేదు.
ఏం లేదు. డ్రైవర్కి మంచి కంఫర్ట్ ఉందా? పవర్ స్టీరింగ్?
డ్రైవర్కు బండి Comfort, power steering, డ్రైవర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు,
okay, ఇరవై నాలుగు గంటలు ఎలాంటి అలసట కానీ ఏం లేదు.
ఏం లేదు.
ఆయిల్ చేంజ్ ఎప్పుడు ఎన్ని గంటలకు ఒకసారి చేస్తారు సార్?
వంద గంటలకు వేయమారు ఫస్ట్ సర్వీసింగు, మళ్ళీ ఐదు వందలకి వేయమారు, ప్రతి నాలుగు వందల గంటలకి వేయమంటుంది.
అవును. ఓకే
ఏ బండిదైనా ఇప్పుడు మూడు యువలు ఉండే అవి అయినా ఇవి అయినా.
okay okay, thank you sir. అవి కూడా బాగా నడుస్తున్నాయా?
అర్జున్ నోలు పర్ఫెక్ట్,
ఇది కూడా ఎలా ఉంది? ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా దాంతో కూడా ఏం వర్క్ చేస్తారు సార్ దాంతో?
ఏ బాగానే ఉన్నది. దాంతో అంతా మొన్ననే తీసుకున్నాము, మక్కల మిషన్కి నడుస్తుంది, మంచిగా నడుస్తుంది.
ఓకే
డ్రైవర్ కూడా తాత యువ ఇది కంఫర్ట్ మంచిగా ఉన్నది, సీటి గింత బండి లేసుడు అన్నది లేదు అసలుకి.
ఓకే
ఇది మంచిగా ఉన్నది ఫోర్ వీల్ ఇంకా అందుకోసం.
ఓకే, thank you sir.